హలో ఫ్రెండ్స్, ఈరోజైతే అండి మీ అందరికీ ఒక మంచి స్టిచ్చింగ్ టిప్ చెప్దామని వచ్చేసాను. సో మరి నా చేతిలో ఏముందనుకుంటున్నారు? శారీ ఫాల్ అండి. సో మరి ఈ శారీ ఫాల్ అయితే మనము కుట్టే ముందు వాష్ చేస్తూ ఉంటాం కదండి. సో మరి వాష్ చేసినప్పుడు అయితే ఆరేసాక చాలా ముడతలు అనేది వస్తాయి. మరి ముడతలే రాకుండా ఏ విధంగా వాటర్లో తడుపుకొని ఆరేయాలనేది ఇప్పుడు మీకు చూపిస్తాను.
సో వాటర్ తీసుకొని ఈ ఫాల్ అనేది ఫుల్గా అయితే ఓపెన్ చేయకుండా అలానే ఫోల్డింగ్స్లో వాటర్లో అయితే ఉంచాలి. ఒక టూ మినిట్స్ ఉంచామంటే అండి వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకుంటుంది, ఇక ఫాల్ కూడా మెత్తపడిపోతుంది. సో ఇప్పుడు మనము జస్ట్ ఊరికట్లా వాటర్ని ప్రెస్ చేయాలి. జనరల్గా అయితే ఓపెన్ చేసి మొత్తము ముంచేసి తీసి ఈ విధంగా పిండుతాం కదండి. సో ఆ పిండినప్పుడు ముడతలు పడతాయి. కానీ ఈ విధంగా ఫోల్డింగ్లో నానబెట్టి సేమ్ ఇలాగా జస్ట్ అలా ఒత్తామంటే చాలండి, మనము తిప్పకూడదు దాన్ని ఎక్కువ. సో ఒత్తితే ఎలా ఉన్న ఫాల్ అలానే ఉంటుందండి. ఆరేసామన్నా సరే మనకి ముడతలు రాకుండా నీట్గా అయితే ఉంటుంది. చూడండి, నేనైతే ఆరేసాను. ఇక కాసేపట్లో ఆరిపోతుందండి. ఆరిపోయాక మీకు ఇప్పుడు చూపిస్తా చూడండి, చాలా నీట్గా అయితే అండి, ఎటువంటి ముడతలు లేకుండా ఫాల్ అనేది మనకి రెడీ అయిపోయింది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఫాల్ అయితే ఆరిపోయింది. చాలా చక్కగా నీట్గా ఉందండి. జస్ట్ ఇప్పుడు లైట్గా ఐరన్ చేస్తే సరిపోతుంది, మనకి ఫాల్ అనేది ముడతలు లేకుండా పర్ఫెక్ట్గా ఉంటుందండి. శారీ కూడా మనం నీట్గా అయితే కుట్టుకోవచ్చు. సో మరి ఈ టిప్ కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేసి మరి మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.